హాయ్ అండి, మీకు తెలుసు కదా నేను ఇంట్లో ఎక్కువగా ఇలాగ జామాకు టీ కానీ, మునగాకు టీ కానీ, తులసి టీ కానీ ఇట్లాంటి టీలు ఎక్కువగా చేస్తాను. మామూలు టీ ఎప్పుడో కానీ మేము చేసుకోము. అయితే ఈరోజు ఈ జామాకుల టీ కోసం మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి. అన్ని ఉపయోగాలు ఉన్నాయి జామాకు వలన. అయితే నేను చాలామంది లేడీస్కి ఉన్న ప్రాబ్లము ఇది జామాకు టీ వల్ల తగ్గుతుందండి. 80% లేడీస్కి ఈ ప్రాబ్లం ఉంటుంది. ఈ టీ తాగితే చాలండి, ఆ ప్రాబ్లం అనేది మనకి బాగా తగ్గుతుంది. తర్వాత మా వారికి ఏ ప్రాబ్లంకి ఈ జామాకుల టీ ఉపయోగపడింది అని కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇవన్నీ ఎలా తెలుసు అనుకోకండి, నేను మా టీవీలో 15-16 ఇయర్స్ క్రితం ఒక ప్రోగ్రాం వచ్చేది, ఆయుర్వేదిక్ డాక్టర్ గారండి. ఆయన 7-7:30కి ఆ ప్రోగ్రామ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేది. నేను డైలీ డైరీలో నోట్ చేసుకునేదాన్ని. ఆ టైంలో మా వారు మ్యారేజ్ అయినప్పటికీ ఆయనకి గ్యాస్ట్రిక్ బాగా ఎక్కువ ఉండి చాలా ఇబ్బంది పడేవారు. ఏం తిన్నా డైజెస్ట్ అయ్యేది కాదు, పొట్టంతా టైట్గా ఉండి తేనుపులు వచ్చేవండి. ఆయన వైజాగ్లో చాలా హాస్పిటల్ తిరిగారు, అన్ని టెస్టులు చేయించుకొని ఎండోస్కోపీ కూడా చేయించుకుంటే పేగుల్లో చిన్న అల్సర్ ఉందని తేలింది. దానికి మెడిసిన్ వాడుతూ ఉండేవారు. ఆ మెడిసిన్ వాడినన్నాళ్ళు బాగుండేది, మరి కొన్ని రోజులు బాగుండేది, మళ్ళీ సేమ్ ప్రాబ్లము రిపీట్ అయ్యేదండి. ఇంకా అలానే ఇబ్బంది పడుతూ అలా మెడిసిన్ వాడుతున్నారు. అమౌంట్ కూడా చాలా ఖర్చు అయ్యేది. తర్వాత ఆర్థికంగా కూడా మేము కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. హాస్పిటల్కి వెళ్తే చాలు కదా, ఇంకా ఎక్కువ అమౌంట్ అయిపోద్ది, చిన్న ప్రాబ్లం అయినా హాస్పిటల్కి వెళ్తే మనకు ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంటుంది కదా, ఆ విధంగా. అయితే నేను ఇలా ఈ ప్రోగ్రామ్ చూసేటప్పుడు ఆ డాక్టర్ గారు చెప్పారు, ఆయుర్వేదిక్ డాక్టర్ గారు అండి ఆయన, గురువు గారు. ఆయన ఇలా జామాకులు టీ తాగితే ఇలాంటి పేగుల్లో ఉన్న అల్సర్ తగ్గిపోద్ది అని. నేను సరే మన ఇంటి ముందులో ఉంది కదండి ఒకసారి ట్రై చేద్దామంటే సరే మరగబెట్టు అన్నారు. మా వారికి కూడా ఫస్ట్ నుంచి అట్లాంటివి ఇంట్రెస్ట్. ఇంకా నేనేం చేశాను, డైలీ ఒక 15 డేస్ అలా మరగబెట్టి ఇచ్చాను. అప్పుడు ఆయన చెప్పారండి పటిక పంచదార వేసి మరగబెడితే మంచిదని. ఇంకా అలానే ఇచ్చాను ఆయనకి. నాకు తెలిసి 70-80% రిక్యూబ్ అయ్యిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అప్పటి నుంచి మేము జామాకు టీ అయితే అప్పుడప్పుడు చేసి తాగుతూ ఉంటాము, అలాగే ఇబ్బంది ఏమైనా అనిపించినప్పుడు. ఇంకా మీకు అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పి తీశాను. తర్వాత లేడీస్కి అంటారా, నాకు తెలిసి 80% మెంబర్స్కి యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుందండి. బయటికి వెళ్ళినా లేదంటే వాటర్ మనం సరిగ్గా తాగలేకపోయినా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ జామాకు టీ తాగుతూ కొంచెం మనము ఎక్కువ ఆకులు వేసుకొని కొంచెం ఎక్కువ వాటర్ మరగబెట్టుకొని యూరిన్కి వెళ్ళిన తర్వాత ఆ వాటర్తో క్లీన్ చేసుకున్నామంటే ఖచ్చితంగా తగ్గుతుందండి. ఎందుకంటే నేను మా పిల్లలు బయట ఉండేటప్పుడు ట్రైన్ జర్నీ ఎక్కువగా చేసేదాన్ని. ఇంక ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేదండి.
దానివల్ల నేను గైనకాలజిస్ట్ని కలవడము, ఆ ఇన్ఫెక్షన్కి మెడిసిన్ వాడడం అట్లా జరిగేది. తర్వాత ఇలాగ ఈ జామాకులు టీ తాగి ఇలాగ ఆ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ అనేది చాలా త్వరగా తగ్గిపోయిందండి. ఇంకా అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. అయితే ఈ వీడియోలు ఇలా చేస్తుండగా మేము కరోనాలో కాదరవల్లి గారి వీడియోస్ చూసినాక ఈ ఆకుల వల్ల ఇన్ని ఫలితాలు ఉన్నాయని అప్పటి నుంచి ఇంకా మునగాకు టీ, తర్వాత పారిజాతం టీ, తులసి టీ ఇట్లా చేసుకుంటున్నాము. అయితే జామాకులు అయితే ఇవి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మేము ఇవన్నీ చేసాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అదే కాదండి, మనకు నోట్లో పూత ఉంటుంది కదా, నోటి పూత అంటారు. ఒక ఆకుని ఇలా లేత ఆకుని మంచిగా వాష్ చేసి మంచిగా నమిలి పుక్కలిస్తే వాటికి వాటర్ అనేది ఆటోమేటిక్గా రిలీజ్ అవుతుందండి. ఆ పుక్కలించిన వాటర్ ఊసేస్తే మనకి అందులో నోటి పూత తగ్గుతుంది. అలా చేయకపోతే ఇలా టీలా మరగబెడతాం కదా, ఆ టీని పుక్కలించిన మనకు నోట్లో ఉన్న పూత తగ్గి పంటి నొప్పులు అట్లాంటివన్నీ తగ్గుతాయండి. ఇంక ఇలా టీయే కాదండి, ఆ జామాకు తాలూకు పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లతో పందుంబులలాగా అదే బ్రష్ లాగా చేసామంటే మనకి పంటి నొప్పులు కూడా చాలా వరకు తగ్గుతాయండి. ఇంకా నేనేంటంటే ఈ జామాకు చెట్టు ఖచ్చితంగా ఎవరింటి ముందలైనా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఈ జామాకు పొడి అనేది చాలా కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నారంట. మొన్న ఈ మధ్యనే ఒక వీడియో చూశాను, అవునా నిజమా అనిపించింది. అంటే మన ఇంటి ముందల మనము ఈజీగా పెంచుకోగలిగిన మొక్క అండి, ఎవరివైనా సింపుల్గా పెంచుకోవచ్చు. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఒక్క కాయలే కాకుండా ఆకుల్లో కూడా ఇంత ఫలితం ఉందండి. నాకు తెలిసినవన్నీ నేను చెప్పాను, వీటి వల్ల అయితే ఏమి ఇబ్బంది లేదు, అందరమే వాడచ్చు. అయితే ఇది ఎలా వాడాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తానండి, ఎలా టీ చేసుకోవాలి అనేది కూడా. ఫస్ట్ అయితే మన గార్డెన్లో ఒక చిన్న లేత మొక్క ఉందండి. మనకి ఇంటి ముందులు కూడా మన జామ చెట్టు ఉంది, కాయలు ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటాను. నేను ఫస్ట్ రాగానే మా ఇంటి ముందర జామ చెట్టు వేసుకున్నానండి. అది నాకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో అసలు నేను నిజంగా చెప్పలేను, అంత బాగా ఉపయోగపడుతుంది. కాయలే కాకుండా మేము డైలీ కషాయం చేసుకోవడానికి అట్లా. ఇప్పుడైతే ఈ గార్డెన్లో కొంచెం చిన్న మొక్క ఉంది, పెద్ద చెట్టుకి ముదురుగా ఉన్నాయి ఆకులు అని చెప్పి ఈ లేత మొక్క ఆకులు తీసుకుంటున్నానండి. ఈ ఆకుల్ని ఏంటంటే లేత ఆకులు తీసుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుందండి. అంటే ముదర వద్దని కాదు, ఇవి లేనప్పుడు మరి తప్పదు. ఈ లేత ఆకులు నేనైతే కొన్ని తీసుకున్నాను. రోజుకి 2 ఆకులు ఒక టీకి సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు. ఒకవేళ మనం ఈ టీ తాగేటప్పుడు మనకి ఏమైనా కొంచెం వేడి చేసినట్లు అట్లా ఉంటే early morning first 2 glasses water తాగి తరువాత ఈ టీ తాగండి. అప్పుడైతే మా వారికి వాటర్ తాకముందని ఇచ్చాను. ఇప్పుడు మేము ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగేసాక డైలీ మనం టీ ఎలా తాగుతామో అలాగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ జామాకులు టీ తాగుతామండి. అలా తాగడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అయితే జామాకులు మనం కట్ చేసిన తర్వాత డైరెక్ట్గా చేయకూడదండి, నోట్లో కూడా పెట్టకూడదు. చూడండి వైట్గా చిన్నది ఉంటుంది కదా, అదైతే మాత్రం మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ ఆకుకి ముందు వైపు వెనక వైపు మంచి క్లీన్ చేసుకొని మనం వాడాలండి. డైరెక్ట్గా నోట్లో పెట్టి పుక్కలించాలి నమిలి అనుకున్నా సరే మంచిగా వాష్ చేసిన తర్వాత అప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇలాగ ఫస్ట్ అయితే ఒక గ్లాసు వాటరు స్టవ్ మీద పెట్టుకోవాలండి. మనము ఒక్కరికి టీకి ఈరోజు చూపిస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ పెట్టుకొని ఒక 2 ఆకుల్ని తుంచి వేయాలి, ఎక్కువ వద్దండి, 2 ఆకులు సరిపోతాయి. ఈ బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ ఆకులను తుంచి వేసి మరొక 2 నిమిషాలు మరిగితే చాలు, ఎక్కువ టైం కూడా మరగాల్సిన పని లేదండి. ఇలాగ కొంచెం మరిగిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకుంటే ఆకుల్లో ఉన్న కస అనేది దిగుతుంది. అలా మరొక 2 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి, బంద్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలానే ఉంచేయాలండి. అప్పుడు మనకు ఆకుల్లోని కస అంతా దిగుతుంది. అప్పుడు వడపోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా తాగలేము అనుకుంటే కొంచెం పటిక పంచదార అయినా లేదంటే మంచి తేనె దొరికితే తేనె అయినా వేసుకొని తాగొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. మా అనుభవం.